భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలోని మాంటిసరీ స్కూల్ ప్రైవేటు విద్యా సంస్థల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పుస్తకాలు అమ్ముతుంటే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో స్థానిక ఎంఈఓకు సమాచారం అందించి సీజ్ చేయించారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు బొడ్డు స్మరణ్, డివైఎఫ్ఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ఆత్కూరి శ్రీకాంతులు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి మాంటిసరీ స్కూల్ గుర్తింపును రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కనీస మౌలిక వసతులు లేకుండా నడుపుతూ వేలకు వేలు ఫీజులు దోపిడీ చేస్తున్న మాంటిసరీ స్కూల్ యాజమాన్యంపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వెంటనే స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో సమరశీల పోరాటాలు చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ కాటారం మండల కమిటీ సభ్యులు తరుణ్ సాగర్, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
సారంగా ఎల్కేజీకి 30,000, నర్సరీకి 40,000 అంటూ ఫీజులు పెంచు ఫీజులు గడిస్తూ ఈరోజు పేద ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. పుస్తకాలు కావచ్చు, టైలు కావచ్చు, బెల్ట్ కావచ్చు, పెన్నులు, పెన్సిళ్ళు చెప్పిన కాడ నుంచి ప్రైవేట్ స్కూళ్ళు అమ్ముతున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు ఉన్నది. ప్రభుత్వం తక్షణమే స్పందించి ప్రైవేట్ స్కూళ్ళ పైన అధిక ఫీజుల నియంత్రణ చట్టం తేవాలి. అదేవిధంగా కాటారం మండల కేంద్రంలో స్థానికంగా ఉన్నటువంటి మాంటిసోరి స్కూల్ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలి. ఆ యాజమాన్యం
కానీ వినతి పత్రాలు స్థానికంగా ఎన్నోసార్లు ఇచ్చాము. కానీ స్థానికున్న ఎంఈఓ పట్టించుకోవడం లేదు. ఎంఈఓ ఈ ప్రైవేటు విద్యా సంస్థలకు కుమ్మక్కై పనిచేస్తున్నానని అడుగుతున్నాము. ఎలాంటి పత్రికా ప్రకటన చేసినా పట్టించుకోవడం లేదు. ఈడున్న మాంటిసోరి స్కూల్లో కనీస మౌలిక వసతులు లేకుండా, బస్సుల ఫిట్నెస్ లేకుండా అనేక ఇబ్బందులతో విద్యార్థులు గురవుతున్నారు. అయినా కూడా ఇక్కడ మాంటిసోరి స్కూల్ పైన చర్యలు తీసుకోవడం లేదు. ఈరోజు తక్షణమే ఎంఈఓ, DO, విద్యాశాఖ అధికారులు.